అయిపోయిందా?
కామ్రేడ్స్, ఈరోజు గాంధీజీ మనకు రాజ్యాంగం అమల్లోకి వచ్చి 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ ఎల్ఆర్ వీకర్ సెక్షన్ కాలనీలో సిపిఐ పార్టీ ఆఫీసు ఆధ్వర్యంలో, భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ జెండా ఆవిష్కరణ భారత కమ్యూనిస్ట్ పార్టీ శేరిలింగంపల్లి నియోజకవర్గ కార్యదర్శి అయిన రామకృష్ణ గారిని ఆవిష్కరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం.
కాలుతాను. ఏయ్! ఏయ్, సరే. ఎవడు కొట్టిందని?
ఆ బిల్డింగ్ ఓనర్ కారెక్కిచ్చిండు.
సెల్యూట్.
భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా, ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే గాహే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా, జన గణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే, జయ హే, జయ హే, జయ హే, జయ హే.
ఆర్డర్.
భారత మాతా కీ
జై.
बोलो स्वतंत्र भारत माता की जय। बोलो स्वतंत्र भारत माता की जय। డాక్టర్ బిఆర్ అంబేద్కర్ अमर है, డాక్టర్ బిఆర్ అంబేద్కర్
अमर है, अमर है। जोहार డాక్టర్ బిఆర్ అంబేద్కర్। जोहार డాక్టర్ బిఆర్ అంబేద్కర్। భగత్ సింగ్ की।
జోహార్।
अमर है, अमर है।
డేను పురస్కరించుకొని ఇక్కడ భారత కమ్యూనిస్టు పార్టీ సెక్రటరీ మన శేర్లింగంపల్లి నియోజకవర్గ సెక్రటరీ రామకృష్ణ గారి ఆధ్వర్యంలో
అన్న మాట్లాడేది అన్న.
ఈ జెండాను ఎగరవేసుకోవడం జరిగింది.
అట్లా ఉండదు.
కాబట్టి ఇక్కడ వచ్చిన అందరికీ కామ్రేడ్స్ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మన భారత కమ్యూనిస్టు పార్టీ ప్రజా సంఘం డిహెచ్పిహెచ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి కామ్రేడు కంటే వెంకటస్వామి గారు ఈ సభను ఉద్దేశించి, జెండాను ఉద్దేశించి తన అమూల్యమైన మాటలను మనకు చెప్పవలసిందిగా ఈ సందర్భంగా వారికి మాట్లాడాలని కోరుతా ఉన్నాం.
దగ్గర జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన శేర్లింగంపల్లి మండల కార్యదర్శి టి రామకృష్ణ గారు, అదేవిధంగా దళిత హక్కుల పోరాట సమితి జిల్లా కార్యదర్శి కంటే వెంకటస్వామి గారు, పార్టీ సెక్రటరీ రామకృష్ణ మాట్లాడారు.
గీతం ఎగరేయుదమా జాతి పతాకం, దిగంతాల నినదించి విశ్వవిఖ్యాతి నొందగా జాతి గౌరవం పాడుదమా గీతం ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం. జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. ఈ జెండా కార్యక్రమాన్ని పురస్కరించుకొని మనం ఇక్కడ అందరం కలవడము చాలా శుభదాయకము. కాబట్టి ఏఐఎస్ఎఫ్ సంఘం నుంచి చందు.
మండల కార్యదర్శి రామకృష్ణ గారికి, దళిత హక్కుల పోరాట సంఘం వెంకటసామన్న గారికి మరియు ఇక్కడ ఉన్న పెద్దలందరికీ 75th republic day ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మన ఏఐఎస్ఎఫ్ మన మండల కార్యదర్శి అజయ్ మరియు చక్రం మీరు మాట్లాడాల్సిన.
ముఖ్యంగా మన భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ శేర్లింగంపల్లి నియోజకవర్గ ఆఫీస్ దగ్గర అధ్యక్షత వహిస్తున్నటువంటి పూనా సుధాకర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి దళిత హక్కుల పోరాట సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి వెంకటసామన్న గారికి, అదేవిధంగా జిల్లా సిపిఐ పార్టీ కౌన్సిల్ సభ్యులు చందు యాదవ్ గారికి, అదేవిధంగా శాఖ సహాయ కార్యదర్శి వెంకటేష్ అన్న గారికి, అదేవిధంగా ఆల్విన్ కాలనీ మా మనోహర్ అన్న గారికి, ఆఫీస్పేట మన అన్న నారాయణ గారికి, అదేవిధంగా యువజన సమాఖ్యతో పాటు JB NEWS చూస్తున్నటువంటి జట్టి శ్రీనివాస్ గారికి, ఇక్కడ వచ్చేసినటువంటి ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, అదేవిధంగా ఏఐఎస్ఎఫ్ మన మండల కార్యదర్శి, అదేవిధంగా అధ్యక్షులు అజయ్ అండ్ చందు, చక్రం, వాళ్ళ ఏఐఎస్ఎఫ్ బృందానికి అందరికీ కూడా అక్కడ నుంచి కానమెట్టు అండ్ మన ఆఫీస్ దగ్గరికి రావడం జరిగింది. అదేవిధంగా మన కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో శాఖ కార్యదర్శులు తమ తమ ఏరియాలో జెండాలు ఎగరేసుకొని ఆఫీస్ కాడికి రావాల్సిందిగా మనం విజ్ఞప్తి చేయడం జరిగింది. అందులో భాగంగానే ఆ ఏరియాలో వాళ్ళు కార్యదర్శులు వాళ్ళ జెండాలను వాళ్ళు ఎగరేసుకోవడం జరుగుతుంది. మిత్రులారా, ముఖ్యంగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశాన్ని ఏ రకంగా పరిపాలించుకోవాలో, ఏ రకంగా మనం నడిపించుకోవాలనే ఒక ఆలోచనతోటి భారతదేశానికి ఒక రాజ్యాంగం కావాలని చెప్పి ఆ రోజు ఒక కమిటీని వేయడం జరిగింది. అప్పుడున్నటువంటి జవహర్లాల్ పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగ, ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాయే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే, జయ హే, జయ హే, జయ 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 హే. भारत माता की जय। बोलो स्वतंत्र भारत माता की जय। बोलो स्वतंत्र भारत माता की। డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ की। డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ की। డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ की।
भगत सिंह की जय। भगत सिंह की जोहार డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్।
జై। జోహార్, జోహార్।
भारत माता की भारत माता की
జై। జై। ఆపే.